హాయ్ అండి, welcome to Tenali all in one creation. First time చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈరోజు నేను వెరైటీ చాట్ చూపించబోతున్నానండి. బచ్చల కూర చాట్ అనమాట. ఇదిగోండి, కందులు అను పెసలతో కూడా చాట్ అనమాట. మీకు వెరైటీగా ఉంటుంది. ఫుల్ మిల్లెట్స్ వేస్తున్నానండి, చక్క ప్రోటీన్స్ ఉంటాయి. ఇదిగోండి, బచ్చల కూర శుభ్రంగా కోసుకొచ్చాను అనమాట. బచ్చల కూర, పొనగంటి కూర మా పైన కుంపట్లో పెట్టాను, అవి కోసుకొచ్చాను. శుభ్రంగా కడుక్కుందాము. మనం ఒక 4 అవర్స్ 5 అవర్స్ ముందుగానే మనం కందులు అను పెసలు క్లీన్ చేసుకొని నానబెట్టుకున్నాను అనమాట. అంటే మనం సాయంత్రం చేసుకుందాం అనుకుంటే మీరు మార్నింగ్ నానబెట్టేసుకోండి, లేదు మార్నింగ్ చేయాలనుకుంటే ముందు రోజు రాత్రి నానబెట్టుకోండి. ఇదిగోండి, చక్కగా నానిపోయినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ పక్కన నీళ్ళు వంపేసేసి, ఇదిగోండి చూసారా ఎంత చక్కగా నానిపోయినాయో. ఈ లోపల మనం బచ్చల కూర కూడా వాటర్ పోసేసి ఒక 2 మినిట్స్ ఉంచుదాము. మట్టేం ఉండదండి, చక్కగా మన ఇంట్లో కుంపట్లో పెరిగింది కాబట్టి నీట్గా ఉంటుంది. అయినా 2-3 టైమ్స్ కడుక్కుందాము. ఇదిగోండి, ఇంక ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఈ నానబెట్టుకున్న కందులు పెసలు వేద్దాము. వేసి చక్కగా ఆ బచ్చల కూర పొనగంటి కూర కూడా కడిగేసేసుకొని దీంట్లో వేసేద్దాము. చాలా ప్రోటీన్స్, విటమిన్స్ చాలా ఉంటాయండి. ఇలా మీరు ట్రై చేసుకొని చక్కగా పిల్లలు ఆకుకూర తినని పక్షంలో ఇలా చేసానుకోండి, వాళ్ళకి ఆకుకూర వేసామన్న ఫీలింగ్ ఏమీ ఉండదు, టేస్ట్ బాగుందని చెప్పి చక్కగా తింటారు. ఇదిగోండి, ఒక బంగాళదుంప కూడా వేద్దాము, పీల్ తీసేసి. బయట చాట్లు అనుకోండి ఏవేవో మసాలాలు వేస్తారు, ఏవేవో నీట్గా ఉండదు. అవి తింటే మనకి కడుపులో మంట, ఎసిడిటీ తప్పితే ఏమీ లేదు. ఇలాగా చాట్ చేసుకున్నా అనుకోండి, పిల్లలకి మనము వెరైటీ ఐటమ్ పెట్టినట్టు ఉంటుంది. వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్, అవి మినరల్స్, మిల్లెట్స్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ అన్నీ మనం బాడీకి అందజేసినట్టు ఉంటుంది. ఇదిగోండి, ఇంకా పీల్ తీసుకొని కట్ చేసేసుకొని బంగాళదుంపలు, ఒక బంగాళదుంప తీసుకున్నాం, దాంట్లో వేసేసి ఇప్పుడు తగినంత వాటర్ పోద్దాం. మనం టమాటా పప్పు, దోసకాయ పప్పుకి మనం వాటర్ ఎట్లా పోస్తామో కుక్కర్లో సేమ్ అదే ప్రాసెస్లో మనం వాటర్ పోయటం అనమాట. ఉప్పు వేయద్దండి, ఉప్పు వేస్తే ఉడకదు కదా, అందుకని ఉప్పు వేయకుండా మనం జస్ట్ వీటి వరకే వేసి మనం మూత పెట్టేసేసి విజిల్ పెట్టేసేసి 3 విజిల్స్ ఆఫ్ 4 విజిల్స్. మీ ఇంట్లో పప్పుకి మీరు ఎన్ని విజిల్స్ రానిచ్చుకుంటారో అన్ని విజిల్స్ రానిద్దాము. చక్కగా ఎవ్రీ వీక్ ఇలా చేయండి. చక్కగా ఆకుకూరలు అవన్నీ బాడీలో పిల్లలకి పంపించినట్టు కూడా ఉంటుంది, వెరైటీ చాట్ తిన్నట్టు ఉంటుంది. ఎక్కువ మేము ఇట్లాంటివి సండేస్ అప్పుడు చేసుకుంటామండి, సండే ఈవినింగ్ చేసుకుంటాము. ఈ లోపల మనం కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పటికి ఈ లోపల మనం టమాటా నేను 2 టమాటాలు తీసుకున్నాను, చిన్న సైజువి. అవి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. జస్ట్ 2 ఉల్లిపాయలు కూడా అవి కూడా ముక్కలు చేసి పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే మనకి టైము సేవ్ అయిద్ది అనమాట. కుక్కర్ విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాక కట్ చేసుకునేట కంటే మనం ఈ లోపలే కట్ చేసుకున్నాం అనుకోండి, పక్కనే ఉంటాం కాబట్టి వెంటనే కుక్కర్ విజిల్స్ రాగానే కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, చక్కగా ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
మంచి స్మెల్ వస్తుందండి విజిల్స్ వచ్చేటప్పుడు. ఈ పెసలు కందులు కదా, అండ్ ఈ ఆకుకూర కదా, అదొకలాంటి డిఫరెంట్ స్మెల్ బాగుంది, ఆ స్మెల్ వస్తుంది. ఇదిగోండి పుదీనాకు, అది కూడా మా ఇంట్లో కుంపట్లో ఒక కుంపట్లో వేశాను. అది కూడా పుదీనాకు కోసుకొచ్చాను, అది కూడా కొంచెం కడుక్కుందాము. ఇలాగా 2-3 కుంపట్లు ఏమన్నా ఉంటే చక్కగా ఇట్లా ఆకుకూరలు పుదీనాకు అట్లా వేసుకోండి. చక్కగా ఎప్పుడు కావాలన్నా ఇప్పుడు చారు పెట్టుకుంటాము, ఒక 10 పుదీనాకు ఆకులు తీసుకొచ్చి వేసామనుకోండి, చారు మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇదిగోండి పుదీనాకు కూడా కడుక్కొని ఆ టీ దాంట్లో, టీ జల్లిల్లో ఉంటుంది కదా మనం జ్యూస్ దాంట్లో వేసేసి, లేదు మామూలుగా ఇట్లా చేతితో తీసేసి ఆ ప్లేట్లో పెట్టేసుకుందాము. కొంచెం కొత్తిమీర, పుదీనాకు, టమాటాలు అండ్ బంగాళదుంపలు, అంతే. అసలు చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిద్ది. ఇప్పుడు చాటు బయట ఇంట్లో వాళ్ళందరూ తినాలి, బయటవి తెచ్చుకోనన్నా బయటికి వెళ్ళి తినాలన్నా మినిమం గట్టిగా ఒక 200-300 పట్టుకోవాలి. ప్లస్ కొంచెం కడుపులో మంటగా ఉంటుంది అవి తింటే. మనం ఇలా చేసుకున్నాం అనుకోండి కొంచెం కడుపు నిండిద్ది అండ్ హెల్త్ కూడా ఏం పాడవకుండా అన్నీ హెల్త్కి మంచివే కాబట్టి అన్నీ బాడీలోకి వెళ్తాయి. ఇదిగోండి కొంచెం అల్లం కూడా తురుముకొని పక్కన పెట్టుకుందాము. ఏదో తాత్కాలికంగా తింటాము, తర్వాత మళ్ళీ ఆకలేసిద్ది బయటవి. ఇవి అనుకోండి కొంచెం కొంచెం మనం ఎక్కువే తినచ్చు, ప్లస్ ఇంట్లో చేసుకొని చక్కగా నీట్గా చేసుకుంటాం కాబట్టి బాగుంటుంది. ఇదిగోండి చక్కగా ఉడికింది. దీన్ని ఇప్పుడు మనం స్మాష్ చేద్దాము. ఇంకొంచెం ఒక విజిలైనా రానివ్వచ్చు. కొంచెం వాటర్ తగ్గించుకొని ఒక్క విజిల్ రానిచ్చుకుంటే బాగా ఉడికిద్ది. బట్ పిల్లలు వచ్చేసారు, ఇంకా అందుకని నేను సైడ్ మాట్లాడుతున్నాను. కొంచెం వాటర్ తగ్గించుకొని ఒక విజిల్ రానిస్తే సరిపోయిద్ది. బట్ అయినా ఉడికిని మనం ఏం చేద్దాం అంటే పప్పు గుత్తితోనో లేకపోతే మజ్జిగ కవ్వం ఉంది కదా దాంతో మనం స్మాష్ చేద్దాము. వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేసుకున్నాం అనుకోండి అది స్మాష్ అయిపోద్ది. చల్లారి నాకైతే కొంచెం కొంచెం స్టిఫ్గా అయిపోతుంది పప్పు అనేది. మనకి అలాగ స్మాష్ చేసినా కూడా స్మూత్గా అవ్వదు. అందుకని వేడిగా ఉన్నప్పుడే స్మాష్ చేసుకుందాము. అందరూ ట్రై చేయండి, ప్రాసెస్ ఇంకా ముందు ముందు చాలా బాగుంటుంది. అండ్ మాకింట్లో పొనగంటి కూర బచ్చల కూర అవైలబుల్గా ఉంది కాబట్టి నేను చేశాను. మీరు ఏ ఆకుకూరతో అయినా చేసుకోవచ్చు. ఆకుకూర లేకపోయినా కూడా అవాయిడ్ చేసేసి ఈ పెసలు కందులు చేసుకోవచ్చు. పెసలు కందులు లేకపోతే బఠానీలతో చేసుకోవచ్చు. బయట మనకి బఠానీతోనే చేస్తారనమాట. కాకపోతే బట్ మాకు ఇవి పెసరట్టుకి మనం పెసలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి అవి ఉన్నాయి అండ్ కందులు కూడా ఉన్నాయి, అందుకని ఈ రెండు కలిపాను. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాము. స్మాష్ అయింది కదా, కొంచెం సరిపడినంత ఉప్పు వేద్దాము.
ఇట్లాగా ఆకుకూరలు అవి తినరు అన్నప్పుడు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. లేదు మీరు ఆకుకూరలు అవాయిడ్ చేసి ఓన్లీ పెసలు లేకపోతే బఠానీలు వీటితోనైనా కూడా చేసుకోవచ్చు. పుదీనాకు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. పుదీనాకు లేనిది మీకు చాట్ ఫ్లేవర్ అనేది అనిపించదు. ఇప్పుడు మనం ఇంకా అది స్మాష్ చేసాం కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బాండి తీసుకుందాము, దాంట్లో కొంచెం ఆయిల్ వేద్దాము. వేసి కొంచెం కాగనిద్దాం. ఎక్కువ పట్టదండి మనకి, జస్ట్ 1 or 2 స్పూన్సే ఆయిల్ పట్టిద్ది. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్లో మనం ఇందాక అల్లం తురుముకున్నాం కదా, లేదు మీ ఇంట్లో అల్లం పేస్ట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. అది కొంచెం ఫ్రై చేద్దాము ఆయిల్లో ఫస్ట్ ఫస్ట్. పుదీనాకు కొత్తిమీర ఉంటేనే మనకి ఫ్లేవర్స్ బాగుంటాయి. మీరు మసాలా చేసుకుంటున్నా కూడా కొత్తిమీర పుదీనాకు వేస్తే ఎంత బాగుంటుందో స్మెల్ కానీ ఏదైనా. వీటిల్లో కూడా పుదీనాకు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఇప్పుడు అల్లం వేగింది, ఇప్పుడు టమాటాలు వేద్దాము. కొంచెం ఫ్రై చేసుకుందాం, మరి పచ్చిగా కాకుండా అన్నీ లైట్ లైట్గా ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే పెట్టుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా, హైలో పెట్టద్దు. ఇది కొంచెం మగ్గినాయి కదా, స్మెల్ బాగా వస్తుంది, బాగుంది స్మెల్. అల్లం వేసాం కదా, స్మెల్ బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందాక వేసుకుందేమో ఆ పప్పుకి దానికి వేసుకున్నాము, ఇప్పుడు ఈ ఐటెంకి కొంచెం వేసుకుందాం. నేను చెప్పా కదండి బయట మేము ఎక్కువ తినమని, అన్నీ ఇంట్లోనే చేసుకుంటాము. ఆఖరికి పానీపూరీలతో సహా మేము ఎక్కువ ఇంట్లోనే చేసుకుంటాము. రెస్టారెంట్కి అనేది చాలా తక్కువ, తక్కువలో తక్కువ అనమాట. ఇదిగోండి ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పుదీనాకు వేసుకుందాము. ఇప్పుడు ఇంకా ఫ్లేవర్ మారిపోయి అసలు మంచి ఫ్లేవర్ వస్తుంది, అసలు చాలా బాగుంటుంది స్మెల్ మాత్రం. నూనెలో ఎగుతుంది కదా. అలా సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోయిద్ది, ఆకు అనేది మనకి ఎక్కువ కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక స్మాష్ చేసుకుంది మొత్తం దీంట్లో టర్న్ చేసేద్దాము. ఇంకొంచెం ఆ పచ్చి వాసన పోయేటట్టు కొంచెం ఒక 5 మినిట్స్ ఆరు 10 మినిట్స్ ఉంచుదాము. ప్రాసెస్ అంతా మనకి సిమ్లోనే ఉండాలి.
అది ఎంత కుక్కర్లో ఉడికినా కూడా విడిగా స్టవ్ మీద అలా నూనెలో మనకి కొంచెం ఫ్రై అయితేనే కానీ టేస్ట్ అనేది మంచిగా రాదు. ఇది కొంచెం బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం కొంచెం చాట్ మసాలా వేసుకుందాం. పానీపూరి మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ప్రాబ్లం ఏం లేదు. మీకు పుదీనాకు ఒక్కటి ఉన్నా చాలు. ఇంకా పానీపూరి మసాలాది పౌడర్ ఉంది కొంచెం, అది కొంచెం వేసుకున్నాం మేము. ఇదేంటంటే కొంచెం ఘాటుగా కొంచెం పుల్లగా అదొక డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది ఆ పౌడరు, అందుకని అది కొంచెం వేసుకున్నాను. నెక్స్ట్ కారం వేద్దాము. పచ్చిమిరపకాయ ఎక్కడా వేయలేదండి, కొంచెం ఘాటుకాయలు ఉన్నాయి ఇంట్లో, మరీ ఘాటుగా ఉంటుందని పచ్చిమిరపకాయ అవాయిడ్ చేసామన్నమాట. నో ప్రాబ్లం, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఉండాలనేం లేదు పచ్చిమిరపకాయ. ఓకే, కొంచెం చాట్ పౌడర్ కూడా ఉందండి, కొంచెం చాట్ పౌడర్ వేద్దాం అన్నమాట. ఇందాకేమో పానీపూరి పౌడర్ వేసాము, ఇప్పుడు చాట్ పౌడర్ వేసామన్నమాట. ఈ రెండు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకొంచెం ఒక 2-3 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేద్దాము. మంచి స్మెల్ వస్తుందండి. మనం పానీపూరి పౌడర్ వేసాము, చాట్ పౌడర్ వేసాము, మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనాకు వేసాము కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ముందుగానే కొత్తిమీర వేస్తే ఏంటంటే అది కలిసిపోయి టేస్ట్ అనిపించదు. మనం కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది, కొత్తిమీర కొంచెం తగులుతూ బాగుంటుంది అనమాట. అందుకని లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేసే ముందు పుదీనాకు కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. ఉల్లిపాయలు వేయలేదండి, ఉల్లిపాయలు ఇప్పుడే కాదు, లాస్ట్కి గార్నిష్కి యూస్ చేద్దాము. చూసారా బబుల్స్ వస్తున్నాయి, చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంక ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. అంటే నేను కొంచెం పులుపు తక్కువ తింటాను, అందుకని నా వరకు కొంచెం గిన్నెలోకి తీసేసి లైట్గా పిండుతున్నారు. మీరు పులుపు కొంచెం తినేవాళ్ళు, అందరూ సమానంగా తినేవాళ్ళైతే మీరు అది స్టవ్ ఆఫ్ చేయగానే డైరెక్ట్గా దాంట్లో పిండేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు పిండుకోవచ్చు. ఇదిగోండి, ఇదేమో ఇంకా మా పెద్దమ్మాయికి చక్రాలు పోసుకోవాలనుకున్నట్టుంది, ఇంకా ఇంట్లో ఉన్నాయి అందుకని కొంచెం చక్రాలు పోసుకుంది.
ఇప్పుడు మనం పక్కన ఇందాక సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవి వాటి మీద గార్నిష్ లాగా వేసుకుందాం. ఇవి పచ్చిగా ఉంటేనే ఉల్లిపాయలు బాగుంటుందండి. ముందుగానే వేస్తే మగ్గిపోయిద్ది, మనకి కలిసిపోయిద్ది, తింటున్నా కూడా ఫ్లేవర్ అనేది అనిపించదు. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకుందాం. ఇలా పచ్చిగా ఉంటేనే చాట్లో పచ్చి పచ్చిగా తగులుతూ బాగుంటుంది ఉల్లిపాయలు. ఇది అది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకా నేను పెట్టుకుంటున్నాను అనమాట. నేను చాలా తక్కువ తింటాను నిమ్మకాయ పులుపు అనేది, అందుకని ఇంకా నేను వేరే గిన్నెలో పెట్టేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయ వేసుకుందాము. మీరు ఇంకొంచెం కావాలంటే మీరు ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు, కొంచెం పలచగా చేసుకోవచ్చు. ఇదిగోండి, జస్ట్ కొంచెమే పిండుకున్నాను చాలు. ఇంకా తప్పకుండా మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఆ బచ్చల కూర అవి లేకపోయినా నో ప్రాబ్లం, ఈ ఓన్లీ బఠానీలు ఈ పెసలు వీటితో అయినా కూడా చేసుకోవచ్చు. బాగుంది కదండి. నెక్స్ట్ సండే మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకా మంచి మంచి వంటకాలు తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్తో వెరైటీ వంటకాలు ఇంకా చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. Bye friends.